Hi friends, good morning. అందరికీ హ్యాపీ సండే అండి. ఇది సండే రోజు తీసిన వ్లాగ్. అలాగే మేము సాటర్డే విలేజ్కి వెళ్ళాము. ఇది సెకండ్ డే మార్నింగ్ సండే అనమాట. సో మార్నింగ్ మార్నింగే లేచి మా అత్తయ్య అయితే మిల్క్ తీసుకొచ్చిందండి. అక్కడ విలేజ్లో మిల్క్ బాగా దొరుకుతాయి కదండి. సో అవి తీసుకొచ్చింది. వాళ్ళకి చాయ్ పెట్టేశాను. తర్వాత ఇక్కడ నేను బాబు కోసం పాలు అనేవి కాగబెడుతున్నానండి. నేను బాబు పాలు తాగుతాము. తర్వాత ఇక్కడ చాయ్ కూడా రెడీ అయిపోయింది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మార్నింగ్ మార్నింగే ఇక్కడ కోడి పిల్లలు బాగా ఆడుకుంటున్నాయి. వాటర్ చల్లేసి ముగ్గు కూడా పెట్టామండి. చాలా చలిగా ఉందండి. అప్పుడప్పుడే సూర్యుడు ఎండ వస్తుంది. పైన చూసారు కదా, చాలా బాగా అనిపిస్తుంది వాతావరణం అనేది. కాకపోతే చాలా చలిగా ఉందండి. అప్పుడప్పుడే 8 అవుతుంది టైం వచ్చేసి, కానీ ఇంకా చల్లగా ఉంది. అసలు 6 అవుతున్నట్టుగా అనిపిస్తుంది వాతావరణం అనేది. తర్వాత ఇక్కడ వచ్చేసి పూలు పూసాయండి, మందారం పూలు. మేము సాటర్డే రోజు వచ్చిన రోజు మొగ్గగా ఉన్నాయి. సో మార్నింగ్ కల్లా విచ్చుకున్నాయి. భలే అనిపిస్తుందండి అసలు చూస్తుంటే, ఎంత పీస్ఫుల్గా అనిపిస్తుంది. డైలీ వస్తాయంటండి పూలు. మా అత్తయ్య దేవుడి పటాలకు పెట్టేస్తుంది రోజు. ఇది పెట్టిన కొన్ని రోజులకే చెట్టు అనేది బాగా వచ్చిందండి. చాలా మంచిగా అనిపిస్తుంది, బాగా అనిపిస్తుంది కూడా. కొన్ని ఆకులు అనేవి కొంచెం పండు పండుగ అయిపోయాయి, మేబీ పోతాయేమో. ఇక్కడ మార్నింగ్ మార్నింగే వాటర్ వచ్చేస్తాయండి. సాగర్ వాటరే వస్తాయి ఇక్కడ అత్తయ్య వాళ్ళ విలేజ్కి. అది వాటర్ ప్లాంట్ చూడండి, అది అక్కడ నుంచే సప్లై అయిపోతాయి వాటర్ అంతా. పొద్దు పొద్దున్నే మా ఆయన క్రికెట్ మీద పడ్డాడండి, ఆడుతున్నాడు ఒక అబ్బాయిని తీసుకొని. యాక్చువల్గా సండే కాబట్టి పిల్లలు క్రికెట్ ఆడదామని బయలుదేరారు. సో మా ఆయన కూడా చిన్నపిల్లలాగా ఆడుతున్నాడు వాళ్ళతో పాటు. ఇంకా పిల్లలు అనేది అందరూ గ్యాదర్ కాలేరు, అప్పుడప్పుడే వస్తున్నారు. సో ఇంతలోపు వీళ్ళు స్టార్ట్ చేశారనమాట. ఆ అబ్బాయి అయితే మా ఆయన వస్తే అన్నయ్య అన్నయ్య అని ఎంబడి తలిగి ఏదో ఒక ఆటకు కానీ లేదంటే బావిలో ఈత కొట్టడానికి కానీ ఇట్లా తీసుకుపోతూ ఉంటారు, తీసుకొని వెళ్తారండి. ఇక్కడ ఈరోజు మనం హైదరాబాద్లో ఉంటే మార్నింగ్ లేచినప్పుడు సాయంత్రం వరకే ఉంటుంది ఆయనకి, అసలు వీలు ఉండదు. అందుకని ఇక్కడ విలేజ్కి వస్తే ఇలా ఎంజాయ్ చేస్తుంటారు. ఇక్కడ చూసారా, మనమడు నానమ్మ ఇద్దరు మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వచ్చారు పొద్దు పొద్దున్నే. సో ఇక్కడ లోపలికి వచ్చేవాడు వాళ్ళ డాడీని చూసి వెళ్ళాడనమాట క్రికెట్ ఆడడానికి. మా ఆయన అయితే అసలు సిటీలో ఉంటే చాలా బిజీగా ఉంటాడు, అసలు తీరికే ఉండదు.
ఇట్లా విలేజ్కి వెళ్తే అన్న కొంచెం ఒక సాటిస్ఫాక్షన్గా ఉంటాడన్నట్టు అప్పుడప్పుడు వెళ్దాం అనిపించి వెళ్తామండి. సో అందరూ అంతే అనుకుంటాం, మ్యాక్సిమం వర్క్ చేసి చేసి అలసిపోతారు పాపం. సో ఇలాగైనా విలేజ్లో ఎంజాయ్ చేస్తారు, అందుకని అప్పుడప్పుడు వెళ్ళి ఇలా టైం స్పెండ్ చేసి వస్తూ ఉంటారు. కొంచెం మైండ్ రిలాక్సేషన్గా అవుతుంది కాబట్టి. మావాడు వచ్చేసి ఇక్కడ డాడీ డాడీ అంటూ ఆటలు ఆడుతున్నాడు, ఆయన క్యాచ్ చేస్తాడంట. ఇక్కడ వచ్చేసి వాళ్ళు బయట ఆడుతారు కాబట్టి నేను ఇక్కడ టిఫిన్ కోసం ఉప్మా ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు ఏం తిన్నారు ఫ్రెండ్స్ టిఫిన్ అనేది కామెంట్ చేయండి. మాదైతే ఇవాళ ఉప్మా అండి. సో బాబు కూడా ఇదే తింటాడు కాబట్టి నేను ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం మెత్తగానే చేస్తున్నాను, ఎందుకంటే బాబు తినగలగాలి కదా. సో అందుకని అందరికీ సరిపడా చేసేస్తున్నాను. కొంచెం మెత్తగా చేస్తున్నాను, స్పైసీ కూడా తక్కువే అండి. మా ఆయన అత్తయ్య వచ్చేసి చట్నీ వేసుకుంటారు సైడ్కి సరిపోకపోతే అనేసి నేను చప్పగానే చేస్తానండి. సో మళ్ళీ ఇండివిజువల్ చేయాలంటే మళ్ళీ అదొక పెద్ద పని అనేసి తర్వాత మా ఆయన ఇంతలోపు టిఫిన్ తినేసి చికెన్ కూడా తీసుకొచ్చాడు. సో చికెన్ అయితే ఇక్కడ అవుతుంది, మధ్యాహ్నానికి ప్రిపేర్ చేస్తున్నానండి ఇది. సో మీ ఇంట్లో ఏం స్పెషల్ ఫ్రెండ్స్, సండే రోజు కదా, ఏం చేసుకున్నారు కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ చికెన్ అవుతూ ఉంది. తర్వాత ఇక్కడ అయిందా లేదా అనేది చూస్తున్నాను. కొంచెం వాటర్ వేసేసి కొంచెం మా మామయ్య కూడా పంపించాలి కాబట్టి మేము కొంచెం లిక్విడ్గా చేద్దామని అనుకుంటున్నానండి. మరి ఫ్రైగా ఉంటే పెద్దవాళ్ళు తినలేరు కదండి. సో అందుకని కొంచెం గ్రేవీ టైప్లోనే చేద్దామనేసి చేస్తున్నాను. ఆల్మోస్ట్ అయిపోయింది కూడా. పక్కన రైస్ కూడా పెట్టాను, అది కూడా అవుతుంది. ఇక్కడ కర్రీ ఆల్మోస్ట్ అయిపోయిందండి. మీలో ఎంతమందికి చికెన్ అంటే ఇష్టం ఫ్రెండ్స్? నాకైతే చికెన్ చాలా ఇష్టం. మా బాబు అయితే అస్సలు తినడండి. ఇంకా ముందు ముందు ఎలా అలవాటు చేయాలనేది నాకు అస్సలు అర్థం అవ్వట్లేదు. సో మీ పిల్లలు కూడా ఇలా చేస్తారా? సో యమ్మీ చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఆఫ్టర్నూన్ తినేసామండి. ఇప్పుడు మేము మా చిన్నత్తయ్య వాళ్ళ పొలానికి వెళ్దామనేసి బయలుదేరాము. బాబు పడుకొని లేసాడు అప్పటికే. మేము కూడా తినేసాము. మా అత్తయ్య అయితే ముందే వెళ్ళిపోయింది. మా చిన్నత్తయ్య, మామయ్య, మా అత్తయ్య ముగ్గురు వెళ్ళిపోయారు. మేము వచ్చేసి ఇక్కడ కారులో బయలుదేరుతున్నాము. ఇంకా పొలాన్ని కూడా కారులో వెళ్తారా అనుకోవచ్చు, కానీ ఎందుకంటే మేము వచ్చేటప్పుడు వెజిటేబుల్స్ తీసుకురావచ్చు అనేసి కార్ తీసుకెళ్తున్నాం అంతే అండి. లేదంటే వాళ్ళతో పాటు నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళము. వెజిటేబుల్స్ ఇంకేమన్నా ఉంటే అక్కడ తీసుకురావచ్చు కదా అనేసి కార్ తీసుకొస్తున్నాడు మా ఆయన అనేది. సో ఇక్కడ బయలుదేరుతున్నామని. సో దగ్గరలోనే ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్, కొంచెం ఊరికి దగ్గరలోనే ఉంటుంది.
సో ఇలాంటి వాతావరణం అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అసలు వింటర్ కదా, అప్పుడు 4:30 అవుతుంది, కానీ అసలు చాలా చలిగా అనిపిస్తుంది. విలేజ్లో అయితే చాలా చల్లగా ఉందండి. విలేజ్లో ఉండే వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. సో లోపలికి వెళ్ళడానికి అట్లా దారి లేదనమాట. ఇక్కడ పక్కనే ఆపేసి ఇట్లా నడుచుకుంటూ వెళ్ళాలి లోపలికి అనేది, చేనులోకి. సో మావాడు ఎక్కడ పడిపోతాడని మా ఆయన ఎత్తుకొని వెళ్తున్నాడండి. ఇక్కడ వచ్చేసి ఇది అడవి కరివేపాకు అంట అండి, మా ఆయన చెప్తున్నాడు. సో అందుకనే చూస్తున్నా నేను కూడా. పెద్దగా స్మెల్ లేదండి, అది బాగా జర ఆకు అనేది తిక్కుగా ఉంది, అందుకని అది అడవి కరివేపాకు అంటారంట చెట్టు. ఇక్కడ వచ్చేసి రైట్ సైడ్లో కనిపించేది అక్కడ ఆవులు అవన్నీ కట్టేస్తారండి మామయ్య వాళ్ళు. ఇక్కడ మా వాడినైతే అసలు ఆపలేకపోతున్నామండి. ఆ పొలాలు, ఆ ప్లేస్ని చూసి నన్ను ఎక్కడికో కొత్త ప్లేస్కి తీసుకొచ్చారు అన్నట్టుగా వాడి ఎగ్జైట్మెంట్ అసలు. హాయ్ చెప్తున్నాడు మీ అందరికీ, మా వాడికి కూడా హాయ్ చెప్పండి మీ అందరూ. సో వాడిని అసలు కంట్రోల్ చేయలేకపోతున్నాం మేమైతే. అంటే సంతోషం అన్నమాట వాడికి. ఎప్పుడు హైదరాబాద్లోనే ఇంట్లోనే ఉండి ఉండి చాలా బోర్గా ఫీల్ అయ్యేవాడు. సో అక్కడికి వెళ్ళాక మా మామయ్య వాళ్ళ పొలము అలాగే వాళ్ళ తాతయ్యని చూసి అయితే తాత తాత అని పిలుస్తూ ఉన్నాడు ఇక్కడ నుంచే. అసలు బాగా ఎంజాయ్ చేశాడు బాబు. పిల్లలకి అప్పుడప్పుడు ఇలాంటివి చూపిస్తే కూడా వాళ్ళు కొంచెం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళు కూడా బోర్గా ఫీల్ అవ్వరు. సో మా మామయ్య వాళ్ళకి అంత పొలం చేస్తారండి. వరిచేను వేసారు, అయిపోయింది, దాన్ని కట్ చేశారు, కోసి ఇంకా వడ్లు కూడా రెడీగా ఉన్నాయి, మేబీ అమ్ముతారు కావచ్చు. ఇక్కడ మా మామయ్య ఎడ్ల అదంతా వాటర్ అండి, అది చూపిస్తున్నది. ఆ వాటర్తోనే ఇదంతా పొలం పండిస్తారండి. అక్కడ ఆవుని కట్టేసి వచ్చారు మా మామయ్య, మేము వచ్చామనేసి. ఆవు అలాగే 2 ఎడ్లు కూడా ఉన్నాయండి. సో బాగా వీళ్ళకి పొలంలో వర్క్ లేకపోతే ఏం మైండ్ పని చేయనట్టుగా ఉంటుందండి. ఎప్పుడు పని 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 అన్నట్టుగానే పనిలోనే నిమగ్నమై ఉంటారు వీళ్ళు. అసలు చాలా బాగా హార్డ్ వర్క్ చేస్తారండి. అసలు ఇదంతా వరిచేంది అండి, వరిచేను అయిపోయింది, కోసారు, ఇలా గడ్డి అనేది కుప్పలుగా పెట్టేశారు. ఇదంతా పశువులకి వీళ్ళు పెట్టుకొని మిగతాది మొత్తం అమ్మేశారంట అండి. ఇలా భలే మెయింటైన్ చేస్తారండి మా మామయ్య వాళ్ళు. అసలు ఆయనకి బాగా తెలుసు వ్యవసాయం గురించి ఎలా ఏంటి అనేది, ఎందుకంటే ఎప్పటి నుంచో చేస్తున్న వాళ్ళు కదండి. సో అలాంటి అనుభవం చాలా ఉంది. ఎప్పుడు ఏదో ఒక పంట వేస్తూ ఉంటారండి, ఖాళీగా మాత్రం అస్సలు ఉండరు. ఇక్కడ మా బాబుకి బెబ్బర్లు ఉండే అక్కడ బకెట్లో ఇవి అండి. సో వాటిని ఇప్పి ఇస్తున్నానండి.
ఇస్తే వాటిని తింటూ ఉన్నాడు. వానికైతే ఎంత సంతోషం వేసిందంటే అసలు చాలా సంతోషం అనిపిస్తుంది. వాడి ఫేస్ చూడాలి అసలు. మీకు ఒక వీడియో రాగా పెడతాను, ఇందులోనే ఒక క్లిప్ అనేది యాడ్ చేస్తాను, చూడండి వాడి సంతోషం ఎలా ఉందనేది. సో ఇదంతా కందికాయ అండి. కంది చేను కూడా పత్తి చేను మధ్య మధ్యలో వేశారంట మామయ్య వాళ్ళు, సపరేట్గా ఏమి వేయలేదు. ఇది మధ్య మధ్యలో వేస్తేనే ఇదంతా అయ్యింది. ఇదంతా కలెక్ట్ చేసేసి ఇక్కడ పెట్టేశారండి. అది బాగా ఎండిపోయిన తర్వాత వాటిని ఇట్లా కట్టెలతో కొడతారంట అండి. కొడితే మనకి కందులు అనేవి సపరేట్ అయిపోతాయి. వాటిని కందిపప్పు చేసి వాడుతారు పప్పులాగా. ఇక్కడ వచ్చేసి మామయ్య మా బావ వచ్చేసి దువ్వుతూ ఉన్నారు. ఏందా అని నేను అసలు నాకు అర్థం కాలేదు, ఇట్లా చేస్తున్నారు ఏంది, ఎందుకు దువ్వుతురు అనేది. అసలు ఇక్కడ వచ్చేసి స్వీట్ పొటాటోస్ అంట అండి, ఇలా అవుతాయంట. మీలో ఎంతమందికి తెలుసు ఫ్రెండ్స్? సో మా మామయ్య మా ఆయనకు దువ్వస్తలేదు అనేసి మా మామయ్య తీసుకొని ఇట్లా తవ్వుతూ ఉన్నారు. చూడండి ఎంత బాగుంది అసలు, చాలా లావు లావుగా వచ్చేసిందండి. అది చూడండి అట్లా లోపల నుంచి వస్తుందంట. నేను ఫస్ట్ టైమే చూస్తున్నాను దీన్ని ఇట్లా భూమిలో నుంచి తీయడం. సో అదంతా చెట్లు ఆకులు తీసేసి ఆ విధంగా కట్ చేసుకొని మనం బాగా మంచిగా వాటర్తో వాష్ చేసేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇవి మట్టి ఉంటుంది కదా, క్లీన్గా కడుక్కున్న తర్వాతనే మనం బాయిల్ చేసుకోవాలి. హెల్త్కి చాలా మంచిదండి. ఇక్కడ వచ్చేసి మిరప తోట అండి. ఎండు మిరపకాయలు కావడానికి ఇట్లా వదిలేసి పెట్టారండి. అవి రెడ్గా అయిన తర్వాత ఇట్లా చెట్లకే ఎండిపోయి ఉంటాయంట. అందుకని వాటర్ ఏం పెట్టలేదు. ఈ కొంచెం ఏరియాలో మాత్రం వాటర్ పెట్టకుండా పండు మిరపకాయలు కావడానికి ఇట్లా వదిలేశారంట. మా వాడు ఎలా ఎంజాయ్ చేస్తున్నారో చూడండి ఇప్పుడు. అకిరాన్ష్ ఏం చేస్తున్నావు?
Come.
ఇక్కడ చూడు, ఏం చేస్తున్నావు నువ్వు?
Come.
అకిరాన్ష్, అకిరాన్ష్
Don't.
ఏం చేస్తున్నావు నువ్వు?
Don't.
రెండా? ఏం చేస్తున్నావు?
Na. Na.
ఉన్నావా? ఏం చేస్తున్నావు? ఉన్నావు?
Tai. Tai.
కాయలు తెంపుతున్నావా? ఏం చేస్తావు అవి? ఏం చేస్తావు? ఇట్లా చేస్తావు? ఏం చేస్తావు వాటిని? ఉన్నావా? తింటావా అవి? తిన్నావా అవి?
Come.
కారమా? మరి ఎందుకు తెంపుతున్నావు? కారం కదా. వాడి ఆనందం అసలు అది. తర్వాత ఇక్కడ వచ్చేసి చిన్న టమాటోస్ అండి, మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. బాగా చిన్న చిన్నగా ఉన్నాయి, తింటే వాటిని చాలా తీయగా అనిపిస్తున్నాయి, చెర్రీస్ లాగా అనిపిస్తున్నాయండి వాటిని చూస్తే. చిన్న టమాటాలు. ఇలాంటి చెట్లు ఒక 2-3 ఉన్నాయి ఈ పొలంలో మొత్తం మీద.
ఇది మొత్తం టమాటా తోట అండి. సో చూసారా, ఇక్కడ చిన్న చిన్నగా భలే ఉన్నాయి. వీటిని చారు చేస్తే చాలా బాగుంటుందండి. టమాటా చారు చేస్తే సూపర్గా ఉంటుంది, టేస్ట్ అనేది తీయ తీయ పుల్ల పుల్లగా సూపర్ ఉంటుంది. మా అత్తయ్య వాళ్ళు వేసుకున్నామా, మా చిన్నత్త ఈ రెడ్ కలర్ శారీ మా అత్తయ్య అనమాట. ఇద్దరు కలిపి పొలం పనులు చేస్తారండి. మా చిన్నత్తయ్యకు మా అత్తయ్య హెల్ప్ చేస్తూ ఉంటుంది. అక్కడ మొత్తం పత్తి తోట వేసిర్రు, ఇక్కడ మొత్తము టమాటా వేసిర్రు, మిరపకాయలు కూడా వేసారండి. సో ఇవి మేము సిటీకి తీసుకొస్తాం అనేసి ఇవి టమాటాలు అనేటివి మా అత్తమ్మ తెంపిస్తుంది. పచ్చడి పెట్టమన్నది నన్ను, అందుకనే తీసుకొస్తున్నా అనమాట. చిన్న చిన్న టమాటాలు భలే అనిపిస్తున్నాయి. Same as it is cherries లాగా మావాడు తింటాడేమో అని నేను కట్ చేసి ఇస్తే వాళ్ళ డాడీకి ఇస్తాడంట అండి. కార్న్స్ కూడా తెచ్చుకున్నారు, ఒక 4-5 తెచ్చుకున్నారు. సో వాటిని లేతగా ఉన్నాయి, స్వీట్గా ఉంటాయి కదా, సో అందుకని తింటాడనేసి మా బాబుకు ఒకటి తీసిచ్చాడు మా ఆయన. తింటా అంటే వాళ్ళ డాడీ నోట్లో పెడతాడు. సో ఇక్కడ చూస్తుండగానే సాయంత్రం అయిపోయిందండి. మా మామయ్య అనే పాలు తీస్తున్నాడు ఆవుకి. సో 4-5 లీటర్స్ ఏమో వస్తాయంట అండి. ఆ పాలు తీసుకొచ్చి అమ్మేస్తూ ఉంటారు కదా. సో చూస్తూ ఉండగానే సాయంత్రం అయిపోయింది. ఇంకా అందరం వెళ్ళిపోదాం అనేసి మా అత్తయ్య వెజిటేబుల్స్ అవి ఇవి అనేసి బ్యాగ్లో సదురుతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, విలేజ్ లైఫ్ ఎంత బాగుంటుందో. సో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఎలా అనిపించింది కామెంట్ చేయండి. బాయ్.